వనపర్తి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తామని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. వనపర్తి జిల్లాలో పాఠశాలల పునః కార్యక్రమంను రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి, ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి పండగ వాతావరణంతో ప్రారంభించారు. విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్బుక్కులు, ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు. గత సంవత్సరం పదవ తరగతి ఫలితాలలో ప్రతిభ కనబర్చిన విద్యార్థినులకు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ పాఠశాల దశలో భవిష్యత్తు లక్ష్యంను నిర్దేశించుకొని అవగాహన పెంచుకొని ప్రావీణ్యం పొంది సాధించేలా పట్టుదలతో సాధించాలన్నారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఏ ఏ రంగాలలో ఏ ఏ విధమైన అవకాశాలు ఉన్నాయనే విషయాలను దిశను చూపించేలా చుక్కానిలా వ్యవహరించాలన్నారు. telangana రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు, ఉచిత ఆహారంతో పాటు నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. వనపర్తి నియోజకవర్గంలోని telangana cm revanth reddy చదువుకున్న పాఠశాలతో పాటు మిగిలిన పాఠశాలలను అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చారు.
అప్పుడు బడిలు పోవాలంటే ముందుగా అంటే నేను కూడా ప్రభుత్వ బడిలో చదివిన, జిల్లా పరిషత్ స్కూల్లో ఫస్ట్ ఫిఫ్త్, తర్వాత హాస్టల్ స్కూల్లో సైనిక్ స్కూల్లో తర్వాత చదవడం జరిగింది. మీ ముందే ప్రతి బడి పోయే పిల్లలకి ప్రభుత్వమే పుస్తకాలు, నోట్బుక్స్, వర్క్ బుక్స్, యూనిఫామ్స్ అన్నీ ఇస్తూ ఉన్నది. చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇది గర్ల్స్ స్కూల్ కాబట్టి ప్రత్యేకంగా గర్ల్స్ ఎడ్యుకేషన్ విషయంలో గతంలో మా నాయకులు చెప్పేవారు, ఒక అమ్మాయికి చదివితే ఒక ఇంటికి చదివినలాగా లెక్క. ఆ టైం దాటిపోయి మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్ కూడా చూస్తే అమ్మాయిలు పాస్ పర్సంటేజ్, సక్సెస్ రేటు వచ్చిన ఉన్నత ఫలితాలు చూస్తే అమ్మాయిలు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఏ రంగంలో పోయినా మనకి అమ్మాయిలు best of the best performance, achievements అది చేస్తూ ఉన్నారు. చాలా గౌరవంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే ఒకనాటి విద్య నుంచి దూరం ఉన్న వాళ్ళు ఇప్పుడు విద్యారంగంలో కూడా, దాంతోపాటు ప్రతి రంగంలో కూడా ఒక అడుగు ముందునే తీసుకొని దిశానిర్దేశం సమాజానికి ప్రతి రంగానికి చేస్తూ ఉన్నారని చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మనకి telangana ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి స్కూల్లో నాణ్యతమైన విద్య ఉండాలి, అన్ని సౌలతులు ఉండాలి. ఈ విషయంతో ప్రత్యేకంగా ప్రభుత్వ బడిలో పిల్లలు వచ్చి చదవాలి ఈ ఉద్దేశంతో ఉచిత పుస్తకాలు కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నది. దాంతోపాటు మౌలిక మౌలిక సదుపాయాలు ప్రతి స్కూల్లో ఉండాలని కాబట్టి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల పేరిట ప్రతి స్కూల్లో కమిటీలు నిర్మాణం చేసుకొని ఆ స్కూల్లో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఉపాధ్యాయులు వారు చేసిన చదువు కానీ, వారు చేసిన కాంట్రిబ్యూషన్ కానీ, వాళ్ళు చెప్పే విధానాలు కావచ్చు. ఇప్పుడు కొత్త యుగంలో ప్రతి స్కూల్లో మీరు పోయి చూస్తే డిజిటల్ క్లాస్ రూమ్లు కూడా రావడం జరిగింది. స్థాయి విద్య ఇస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. ఒక బడిలో ప్రభుత్వ బడులు చదివితే మీరు ఎమ్మెల్యే స్థాయికి కూడా పోవచ్చు, వివిధ ప్రజాప్రతినిధుల స్థాయిలో పోవచ్చు, అధికారులు పో దాంట్లో పోవచ్చు, వివిధ రంగంలో వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇండిపెండెంట్ ఇండస్ట్రీ తర్వాత ఏ రంగం అయినా దానికి మూడే మూడు ముగిస్తాను, కానీ ఖచ్చితంగా సంబంధించిన జ్ఞానం ఏమున్నదో పర్సనాలిటీ.
ఈ కార్యక్రమానికి బడిబాట కార్యక్రమానికి మరియు ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసుకోబోతున్న ఈ కార్యక్రమానికి నాతో పాటు గారు గవర్నమెంట్ స్కూల్స్ గురించి ఇప్పటిదాకా మన వాళ్ళందరూ మాట్లాడారు, కలెక్టర్ గారు కూడా మాట్లాడారు. వనపర్తిలో ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న బాయ్స్ స్కూల్లో, ఆ పక్కలో కనిపిస్తున్న ఇంటర్మీడియట్ కాలేజీలో చదువుకొని పోయి మన కొడంగల్ నుంచి గెలిచి మధ్యలో ముఖ్యమంత్రి అయిన ఎవరు? Revanth Reddy sir. Revanth Reddy sir వనపర్తిలో చదువుకొని పోయిండు కాబట్టి ఆయన ఈ telangana రాష్ట్రంలో స్కూల్ పెట్టి గవర్నమెంట్ స్కూల్ను మనం ఎట్లా చేయాలనే ఆలోచనతోన రెండు వేల కోట్లు గవర్నమెంట్ స్కూల్కు రిలీజ్ చేసిన మన ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి చప్పట్లతో స్వాగతం చెప్పాలి. రెండు వేల కోట్లు రిలీజ్ చేసి ఫస్ట్ ప్రయారిటీ కింద ఏ స్కూల్స్ ఇబ్బంది ఉన్నాయి, ఎమర్జెన్సీకి ఏమేమి చేయగలం, ఎలక్ట్రిసిటీ కానీ ఫ్యాన్లు కానీ వారెడ్డి గారి ఆధ్వర్యంలో మా ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళీ మీరేం చేయాలి? చాలా సహకరిస్తూ ఉంది కాబట్టి మీరు అందరూ మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు అన్న ఫోన్ చేస్తుండే, సార్ ఇక్కడ అంత ఇంట్రెస్ట్ చూపిస్తా, ఇప్పుడు రాబోయే రోజులలో కూడా స్కూల్స్కు పెద్ద ఎత్తున పెడతాం. నేను కలెక్టర్ గారితో కూడా రెగ్యులర్గా మాట్లాడుతున్నప్పుడు ఈ స్కూల్స్ గురించే మాట్లాడుతుంటాం, దానికి ఎమర్జెన్సీ ఆ పిల్లలకి ఇబ్బంది లేకుండా చేయాలని దాని మీదనే మాట్లాడుతున్నాం. ఇంకోటి, ఇప్పటిదాకా ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అంటే చాలా పెద్ద స్ట్రెంత్, ఇక్కడ చాలా పెద్ద ఎత్తున్నారు. ఇప్పటిదాకా మీ మేడం చెప్పిన తర్వాత నేను మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మాట్లాడినాం, అవసరమైతే వనపర్తి గర్ల్స్ హై స్కూల్ ఇంతమంది స్ట్రెంత్ ఉంది కాబట్టి కొత్త ఒక స్కూల్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ ప్లేస్ ఎక్కడుందో ఏర్పాటు చేసి అది కూడా దగ్గరుండి చేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఎదురుగాన సీఎం గారు అట్లనే వనపర్తిలో ఏమేమి స్కూల్స్ ఉన్నాయో దాంతోపాటు ఈ స్కూల్ని కూడా తీసుకెళ్లి సీఎం గారిని ఒప్పించి పెద్ద బిల్డింగు, మంచి ప్లేసు, ఇటు ప్రేయర్ చేసుకోవడానికి కానీ స్పోర్ట్స్ యాక్టివిటీ కానీ అవన్నీ ఫస్ట్ ప్రయారిటీ కింద ఈ స్కూల్లో పెట్టుకుంటాను. మీకు మేడం మీకు మాటిస్తున్నాం, అది కూడా ప్రయారిటీ బేసిక్లో పెట్టుకుంటాం మేము. ఇంకా క్లీనింగ్.
అమ్మాయికి ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ బడి అంటే ఏ ఎలాంటి బడి?
మీరు ఇప్పుడే జిల్లా ఎయిత్ నైన్త్ వన్ వెన్నైనా వాళ్ళు సమకూర్చడానికి.